Medak జిల్లా నిజాంపేట మండలం నస్కల్ రోడ్డు విషయంలో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, ఎమ్మెల్యే రోహిత్ రావుపై నిజాంపేట మాజీ జడ్పీటీ పంజా విజయ్ కుమార్ చేసిన ఆరోపణలను తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు మాట్లాడుతూ, పంజా విజయ్ కుమార్ మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మీకు 6000 ఓట్లు రాలేదు, డిపాజిట్ కూడా దక్కలేదని అన్నారు. మీరు జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఆ రోడ్డు కాంట్రాక్టర్ ఇవ్వటం జరిగిందని, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు ఏం చేశారని మండిపడ్డారు. అభివృద్ధి చేయాలని ఆకాంక్ష లేని నీవు నిజాంపేట నుంచి నస్కల్ రోడ్డును బాగు చేస్తే ఇలాంటి గట్టి పట్టేది కాదన్నారు. అప్పుడు మీరిచ్చిన కాంట్రాక్టర్ ను ఇప్పుడు తీసేయాలంటే మాకు ఎంతో ఇబ్బంది అవుతుందన్నారు. ఆ కాంట్రాక్టర్ ను తీసేయాలంటే ఆ కాంట్రాక్టర్ పనిచేయడం లేదన్నారు. మీరు ఆ రోడ్డు విషయంలో కమిషన్లకు కక్కుర్తిపడి పనిచేయడం లేదని విమర్శించారు. ఆ కాంట్రాక్టర్ ను రద్దు చేయాలని డిపార్ట్మెంట్ కు ఎమ్మెల్యే లెటర్ కూడా ఇవ్వటం జరిగిందని తెలిపారు. ఈ రోడ్డు విషయంలో కొత్త కాంట్రాక్టర్ టెండర్ ద్వారా పనులు చేయాలని కోరటం జరిగిందన్నారు. ఇవన్నీ తెలుసుకోకుండా రాజకీయ లబ్ధి కోసం ఎన్నికల్లో జడ్పీటీసీగా సర్పంచ్గా పోటీ చేయడానికి కక్కుర్తిపడి రాజకీయాల కోసం ఎమ్మెల్యేపై లేనిపోని ఆరోపణలు చేయడం సమంజసం కాదన్నారు. మీరు అభివృద్ధిలో సహకరిస్తారంటే మాతో పాటు సహకరించి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మీరు అభివృద్ధి విషయంలో మీకు చేతనైతే మీకు ఎంపీని కలిసి నిజాంపేట మండలంలో అభివృద్ధి పనులు చేయించారన్నారు. కానీ ఎమ్మెల్యేపై లేనిపోని ఆరోపణలు చేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చౌదరి సుప్రభాతరావు, దేమే యాదగిరి, చిలిక గంగాధర్, అల్లాడి వెంకటేష్, దోమకొండ యాదగిరి, వినయ్ సాగర్, ఎనిశెట్టి అశోక్ గుప్తా, యుగంధర్ రావు, పోచమ్మల అశ్విని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జడ్పీటీసీ పంజా విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారి పైన చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి అతను జడ్పీటీసీ ఉన్నప్పుడే నిజాంపేట రోడ్డు మంజూరైన విషయం తనకు తెలియదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇన్ని రోజులు కూడా మీరు దాన్ని ఊరుకుండి ఎమ్మెల్యే గారు చేయలేదని ఎమ్మెల్యే గారి మీద బురద చల్లితే ఇది మేము తీవ్రమైన పరిణామంగా తెలియజేస్తూ అతన్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే రాజకీయంలో ఉన్నప్పుడు మరి మీరు ఏదో ఆరోపణ చేయాలని చేస్తే అది తగదని, మీరు ఎమ్మెల్యే స్థాయికి మాత్రం మీరు స్థాయిని మార్చి ఎమ్మెల్యే స్థాయి గురించి విమర్శలు చేయడం మీకు ఇలాగే ఇంకా ముందు కూడా చేస్తే మీకు బుద్ధి చెప్తామని నేను తెలియజేస్తూ జై కాంగ్రెస్.
సరిపోతాను సేమ్ సబ్జెక్ట్ కదా అంతే.
మాజీ జడ్పీటీసీ సభ్యుడు పంజా విజయ్ కుమార్ గారు ఏదైతే మన ప్రియతమ నాయకుడు స్థానిక శాసనసభ్యుడు మైనంపల్లి రోహిత్ రావుపై, అదేవిధంగా మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యుడు హనుమంతరావు అన్నపై ఆరోపణలు చేసిండో దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. పిచ్చి పిచ్చి వేషాలు బంద్ చేసుకొని నువ్వు నీ స్థాయి ఏందో నువ్వు తెలుసుకో. నువ్వు ఎమ్మెల్యే పోటీ చేస్తే నీకు 6000 ఓట్లు రాలేవు, డిపాజిట్ రాలేదు. నువ్వు మాట్లాడే విషయాలు పెద్ద పెద్ద విషయాలు మాట్లాడుతున్నావు.
నీకు నువ్వు జడ్పీటీసీగా ఉన్నప్పుడే ఆ రోడ్ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. నువ్వు జడ్పీటీసీ ఉన్నావు, టీఆర్ఎస్ అభ్యర్థి పద్మా దేవేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మీరు ఆ రోడ్డు కాంట్రాక్ట్ అప్పగించడం జరిగింది. అప్పుడు ఎటు పోయింది నీ సోయి? నీకు సోయి లేదు, మన్ను లేదు, నీకు అభివృద్ధి చేయాలని ఆకాంక్ష లేదు. నీ సొంత మండలము నిజాంపేట నుంచి నస్కల్ రోడ్డు, నువ్వు జడ్పీటీసీ ఉన్నప్పుడు రోడ్డు కంప్లీట్ చేస్తే ఈ గతి పట్టేది కాదు. అప్పుడు మీరు ఇచ్చిన కాంట్రాక్టర్ను ఇప్పుడు తీసేయాలంటే మేము పీక్కోలేక వస్తున్నాం. ఆ కాంట్రాక్టర్ను తీసేయాలంటే కాంట్రాక్టర్ పనిచేస్తలేడు. మీరు కమిషన్ల కక్కుర్తి వాడు, మీరు జడ్పీటీసీలు మీరంతా కలిసి కమిషన్ల కక్కుర్తి వాడు కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ని తీసేయాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్లో సంవత్సరం గడిచిపోతుంది. మేము తక్షణమే కాంట్రాక్ట్ రద్దు చేయాలని కూడా మేము డిపార్ట్మెంట్కు ఎమ్మెల్యేగా లెటర్ ఇవ్వడం జరిగింది. కొత్త కాంట్రాక్ట్ టెండర్ పిలిచి కొత్త కాంట్రాక్ట్ ఇవ్వమని. అది ఏది తెలుసుకోకుండా రాజకీయాల కోసం లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్గా పోటీ చేద్దాము లేకుంటే జడ్పీటీసీగా పోటీ చేద్దామని మళ్ళా కక్కుర్తి పడి మీకు మీ కుహాన రాజకీయాల కోసం మాత్రమే మీరు శాసనసభ్యునిపై కానీ హనుమంతలపై ఆరోపణ చేస్తున్నారు. మీరు పిచ్చి పిచ్చి ఆరోపణలు మానుకొని అభివృద్ధిలో సహకరిస్తే సహకరించండి. మీరు సహకరించకుండా మేము చేసుకుంటూ పోతాం, మీకు ఖబర్దార్ అని చెప్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మరొకసారి శాసనసభ్యుని కానీ హనుమంతనని కానీ విమర్శిస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు అభివృద్ధి విషయంలో మీకు చేతనైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నది, ఎంపీ గారు ఉన్నారు, మీకు ఎంపీ గారు కూడా యాక్టివ్ ఉన్న ఎంపీ గారు ఉన్నారు. ఆ ఎంపీ గారిని పట్టుకొచ్చి నిధులు తీసుకురండి. మెదక్ నియోజకవర్గానికి కానీ నిజాంపేట మండలానికి కానీ ఎంపీ గారిని కలిసేది లేదు, మన ఫండ్స్ అడిగేది లేదు, ఆ సోయి లేదు. కానీ పనికిరాని లోపల ఏదో సొంత ఎజెండా పెట్టుకుని ఎమ్మెల్యే గారి మీద దుష్ప్రచారం చేస్తా అంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ చూస్తూ సహిస్తూ ఊరుకోదని విజయ్ కుమార్ గారికి మరొకసారి హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై హింద్.